Guys, Samarasimha Reddy మూవీకి సంబంధించి మేము చేసినటువంటి హంగామా ఎలా ఉంటుందో చూసే ముందు అనన్య మూవీకి సంబంధించిన రిలీజ్ డేట్ అఫీషియల్గా కన్ఫర్మ్ అయిపోయింది. సో ఆ మూవీకి సంబంధించిన అఫీషియల్ డేట్ ఎప్పుడంటే మార్చి 22వ తారీఖున రిలీజ్ అవబోతుంది. సో ఇక
గైస్, ఈరోజు సమరసింహారెడ్డి మూవీ రీ రిలీజ్ సందర్భంగా కాస్త పేపర్స్ అయితే రెడీ చేస్తూ ఉన్నాం మేము థియేటర్లో రచ్చ చేయడానికి. సో ఇక పేపర్స్ అన్నీ కట్ చేసుకొని ఇక థియేటర్లోకి అయితే ఎంటర్ అయిపోతా ఉన్నాం. సో నేనైతే రంగన్న తెచ్చినటువంటి గొడ్డలతో అయితే ఎంట్రీ ఇచ్చానమాట థియేటర్లోకి. ఇక తర్వాత రంగన్న గారు చేసినటువంటి ఆ హంగామా ఎలా ఉంటుందో ఒకసారి చూడండి మీరే.
జై బాలయ్య, జై జై బాలయ్య. నీ ఇంటికి వచ్చా, నేను అట్టింటికి వచ్చా. మీ అమ్మ నిజంగా రాయలసీమ గడ్డపై కనుంటే రారా చూసుకుందాం. నీ ప్రతాపము నా ప్రతాపము.
సో ఈ విధంగా థియేటర్లో అయితే ఎంటర్ అయిపోయాము. ఇక సినిమా స్టార్ట్ అయిపోయింది. సో సమరసింహారెడ్డి బాలయ్య బాబు గారిది ఇక స్టార్ట్ అయింది. నెక్స్ట్ లెవెల్ ఈలలు గోలలు వేస్తూ రచ్చ చేస్తూ మూవీ చూడడం స్టార్ట్ చేశాము. సో ఇక మూవీ స్టార్టింగ్లో బాలయ్య బాబు గారి ఎంట్రీలో వచ్చేటటువంటి ఈ డైలాగ్ చాలా ఇష్టం నాకు.
Oh miss, I like this.
and తర్వాత అందాల ఆడబొమ్మ సాంగ్కు రంగన్న గారితో స్టెప్స్ కూడా వేయించాము. సో ఆయన డిట్టో డిట్టో బాలయ్య బాబు గారి వలె భలే వేసాడు స్టెప్స్ అయితే. సో మొత్తానికైతే అలా ఎంజాయ్మెంట్ మస్తుగా కుదిరింది మాకు. అండ్ తర్వాత స్క్రీన్ దగ్గర కూడా ఓ అబ్బాయి డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఆ అబ్బాయికి అంటే చాలా లాంగ్లో ఉన్నాడు, అక్కడికి మీకు చూపించాలని కాస్త జూమ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇక ఈ ట్రైన్ సీన్కి సంబంధించి ఎన్నిసార్లు చూసినా ఈ మూవీకి అంటే తనివి తీరదనమాట. సో ఆ ట్రైన్ సీన్ కోసం రిపీటెడ్ మోడ్లో చూడొచ్చు. అండ్ ఇక నీ ఇంటికి వచ్చే డైలాగ్ కూడా రంగన్న గారు హైలైట్గా పర్ఫామ్ చేశారు. మొత్తానికి మా థియేటర్లో ఈయనే రచ్చ రచ్చ చేసేసాడు ఇవాళ. So super.